నీకోసమే ఇలా దోలాడి తెచ్చిన మామని.
అరే చెయ్యొద్దు బాయ్.
నేను పట్టుకొచ్చినాక అప్పుడు నేను పట్టుకొచ్చిన నరేష్ అన్నాడు.
అన్నాడు,
నేను బావ అయినప్పుడు అన్నాడు బాగానే అవుతాడు రా.
కానీ నిజం చెప్తున్నా, నా ఇద్దరు మాకు రారా. అరే ఇమ్రాన్ అయిపోయినారా నువ్వు?
అరే ఇట్లా కరెక్ట్ ఉందా?
ఎందుకు నచ్చిందా?
ఇట్లా కరెక్ట్ అనిపిస్తుందా?
మీకు నచ్చిందా? మీ సరసాలు కూడా చూసిన నేను చేతులు వేయడం.
ఎందుకు కొడుతున్నావు?
పాపం ఎంతగానో ఇట్లా చేస్తారా అక్క పాపం.
చేయనిచ్చిన ఇంకా నెత్తి మీద ఎక్కిపోతున్నాడు, అవసరమే లేదు నాకు.
So welcome back to Pareshan Boys one.
So video వచ్చేసి ఏంటంటే ఇగో మాకైతే ఈ పంచాలు వద్దు. నిన్న అయితే అక్క ఎట్లా తిట్టిందిరా బాయ్,
గలీజ్ గలీజ్ మాటలు తిట్టింది. ఇంతవరకు మేము ఎవరి మాటలు వల్లే అట్లా వాళ్ళిద్దరు లొల్లిలు అవుతున్నాయి, ఏమైతున్నాయి మాకు సంబంధం లేదు.
అయినా కానీ మనం అన్నని పిలిచినాం ఆరా బాయ్,
అన్నను ఎవ్వరు పిలవలే. ఇంతమంది చూసిర్రు ఆ వీడియో పెడితే తెచ్చింది ఇగో వీళ్ళిద్దరు. అదేదో మజాక్లో ఇగో మేము వస్తాం, వీడియో ఏనికి తెచ్చిండు, మేము వస్తామని చెప్పి పాపం వీళ్ళు తెస్తే ఆయన ఎందుకు వచ్చిండు? ఆయన వచ్చిండు పోనీ బాయ్, ఆయన వచ్చిండు వచ్చిండు అయిపోయింది. ఇవాళ వీడియో ఏం చేద్దాం అనుకుంటే మేమైతే అక్క దగ్గర పక్కా పాయింట్స్ కొడతాం. ఆమె ఎంత తిట్టింది ఏంది ఇవన్నీ మాకు సంబంధం లేదు. ఇప్పుడు ఏంటంటే అక్క మమ్మల్ని అంతగానం తిట్టింది కదా, ఆ పిల్ల మొన్న వచ్చిన పిల్ల ఈమె పట్టుకొని వచ్చింది కదా, ఈమె ఫ్రెండ్ ఇమ్రాన్ అన్నని బావా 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 అని ఎగిరింది, మమ్మల్ని ఏమో అన్న అన్నది.
ఫ్రెండ్,
ఎంతవరకు కరెక్ట్? లెక్క చూస్తే ఇమ్రాన్ కన్నా మంచిగా మేమే ఉంటాం.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత?
చీకి అనగా రావు. లెక్క చూస్తే ఇమ్రాన్ కన్నా మంచిగా మేమే ఉంటాం. కానీ ఇవాళ అయితే మేము పక్కా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అయితే అక్కకే ఇస్తాం.
మనల్ని గలీజ్ చేసింది.
ఎంతగానో గలీజ్ ఇజ్జత్ పోయింది బాయ్. ఏమ్రా పిల్ల అంత మంచి పోరి నిన్ను అన్న అన్నదంటే బయట ముఖం ఎడబెట్టుకోవాలా నేను?
స్టార్టింగ్ బాగున్నది ఆయన బాగున్నది మిమ్మల్ని అన్న.
ఆమెనైతే ఎట్లా నైనా ఇవాళ ఆగం చేసేద్దాం అనుకుంటున్నాం.
ఏం తక్కరా బాయ్ నన్ను గలీజ్గా
ఆ జుట్టు ఒక్కటే తక్కువ కట్ట బాధ ఒక్కటే. అరే ఏం కాదా,
నీ గుండు కాదురా నా గుండు.
సో అయితే మీకు మొత్తానికి ఏంటంటే ఇవాళ ఆమెనైతే పిలిచినాము, మమ్మల్ని అన్న అన్న అని చెప్పి ఇజ్జత్ తీసినామని.
బాధ కన్నా సరే రా బాయ్, మేము వదిలేని వదిలేం రా బాయ్.
వదలం హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ ఆమెను అస్సలు వదలం. మీరు వీడియో అయితే చూడుర్రి. ఇవాళ ఆమెను పట్టుకొని అక్క కప్ప ప్లాన్లు అయితే నేను ఉన్నా. ఏమంటారు రా మీరు? రాదు ముగ్గురు ప్రామిస్ చేయరు.
ప్రామిస్.
రైట్ సో ఇప్పుడు ఆమెనైతే పిలిచిన, ఆమె ఇంకో పది నిమిషాలు అయితే ఇక్కడికి వస్తుంది.
రైట్.
ఆమె రాగానే పట్టుకొని అక్కకు ఫోన్ చేస్తా. అరే ఆ సంచిది సంచిది రా భయ్,
సంచి కూడా తీసుకొచ్చినాం, తాడు కూడా తీసుకొచ్చినాం. పట్టుకోడు కాదురా, అక్కతో కొట్టియాలి రా భయ్.
హండ్రెడ్ పర్సెంట్
బర్రి ఈరోజు చూడు, అక్కతో కొట్టియాలి.
సంచిలు వేసేసేయ్, సంచిలు వేసేరి, సంచిలు వేసి కట్టేద్దాం. కట్టేసి అక్క నిలుద్దాం.
సరిపోతుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఇంత పెద్ద తెచ్చినాం రా ఫ్లిప్కార్ట్. ఇలానే మనం చిన్నప్పటికే పని చేసినాం. రైటా?
Five minutes later.
చాలా గలీజ్ అనిపిస్తుంది అనమాట. అసలు యాక్చువల్లీ మనం ఇమ్రాన్ అన్న విలువనే విలువలే. నేనేదో మీరు వస్తారు అనుకో, నిజమన్నా? అరే ఇగో నువ్వు బాధపడకు, నేనున్నా నీకు.
ఉన్నా వాడున్నా నేను కుల్ల చెప్తున్నా, మేము పట్టుకోవాలా, మేము పట్టుకొని అలా కొట్టిపియాలా.
మనం కూడా కొడదాం, మనం కూడా కొడదాం.
మొత్తం మనుషులు అది ఉంది నాకు. హండ్రెడ్ పర్సెంట్ ఆమెను పట్టుకొని కొట్టిస్తా, అక్కకు పగం తీసుకోమంట, అక్కకి దగ్గర మంచి పాయింట్లు కొడతా, పబ్లిక్ లో మొత్తం టాప్ లెవెల్లోకి వెళ్ళిపోతాం. ఇలా చూడుర్రి, మజా కాదు, పెద్ద మాట అంటలే.
నిద్రపోయే సింహాన్ని లేపకు గిల్లి మచ్చా ఎవరికైనా.
ఇవాళ ఆమెను గడ్డేసి నాకు కొట్టిపోతే తూ అనురు కాదు చెప్తున్నా.
Okay so guys hundred and one percent నీ వల్ల అవుతుంది.
ఇప్పుడు బాబు దొరికిందా?
ఏ చేయరా భయ్?
అరే
కొట్టకురా భయ్.
అట్లా అయ్యొద్దురా.
మనం కొట్టొద్దా?
కడుతున్నారా? ఆగు నువ్వు దా, పట్టుకోరా, తీసుకోరా.
అరే తాడు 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 పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
మూసేసిన. అరే ఈ అక్క ఆగు, నీ పని చేస్తా జర, జర, పట్టు, పట్టు. పట్టుకో, ఇట్లా పట్టుకో.
నీ బాబు వచ్చి కాపాడుతాడేమో చూడు ఇప్పుడు.
ఆ, నిన్న అన్నా కదా, ఓ బాబా బాబా, ఇప్పుడు అందు జరా నీ బావరా.
అరే.
అరే పాపం అట్లా అయ్యొద్దు.
రెండు రెండు కుక్కలు పెట్టు, రెండు.
ఫ్రెండ్ అని నువ్వు సపోర్ట్ చేయ కారిక.
అట్లా
నిన్న ఎన్ని మాటలు, ఆ.
పాపం ఎంత అట్లా చేసినంత మాత్రం అట్లా వేయొద్దు గంగు.
ఆ, నీ ఫ్రెండ్ అని వెనకే కారిక.
నిన్న మోసం చేయలేదు ఆయన మమ్మల్ని.
మనం చేసిందిరా.
అరే ఫోన్ కొట్టా, ఫోన్ కొట్టు, ఫోన్ కొట్టు. ఎట్లా ఇరికేయాలి, ఆడు ఇరికేయాలి రా భయ్.
ఫోన్
ఫోన్ కొట్టు. అరే ఇగో.
నా దగ్గర
అక్కకు ఫోన్ చేస్తా చెయ్యి. ఏయ్ నీ బావ రాడు ఇప్పుడు.
ఇప్పుడు నీ లగ్గం బిడ్డే, నిన్న మాకు అన్న అన్నావు కదా, ఇప్పుడు నీ లగ్గం చెప్పిస్తాను చూడు బేటే, ఆగు.
చూడురి, నిన్న అన్న అంటదా?
ఆ.
హలో హలో స్పందన, చెల్లి అక్కని తీసుకొని గ్రౌండ్లోకి రారిడా. హలో ఐదు నిమిషాలలో నాకు రావాలా శ్యామన్న, విజయాన్ని అందరు కావాలా నాకు.
సరే తీసుకొని వస్తున్నాం.
జల్దీ రారి. నిన్న అన్న అన్న అబ్బా చ- అరే ఇంకో రెండు ఒళ్ళు పెట్టుర్రా, ఊపిరాడది.
అరే పెట్టినాం.
పెట్టుర్రు పెట్టుర్రి.
అక్క
పట్టుకో.
నాకు నిన్న మాకు మాటలు గుచ్చుకోలేవా?
ఫ్రెండ్ అనుకుంటున్నా.
ఫ్రెండ్ అనుకుంటున్నావు, తీసుకొచ్చినప్పుడు తెలియదా?
అరే ఏ నీకు అర్థమవుతుందా? మేము ఎందుకు తెచ్చినాం? మాకు సపోర్ట్ చేస్తా.
అరే ఆమె కూడా ఉండాలి కదరా.
అరే మాకు సపోర్ట్ చేస్తామని తెచ్చినాం.
ఇట్లా మొత్తానికి అయితే ఏంద్రా పట్టేసినాము అది అలా.
పట్టేసినాం.
ఖతం, సినిమా చూపించేద్దాం,
నువ్వు ఒక చెయ్యి, నేను ఒక చెయ్యేస్తా, నువ్వు ఒక చెయ్యి.
అరే వద్దు, అరే ఇప్పుడు కాదు, మన్నం కొడితే తప్పు అయిపోతాం రా బాయ్.
ఆడ- ఆడ-
ఎవరితో కొట్టియాలి? వాళ్ళతో కొట్టియాలి రా బాయ్ ఈరోజు.
అక్కతోనే
రా బాయ్, మనం తీయొద్దు, మనం ఇది వేసుకోవద్దు రా బాయ్.
ఇప్పుడు నీకు అర్థమైతే
కదా అక్క, ఇప్పుడు చూడు ఎంత ఎగురుతుందో ఏందో. అరే ఇప్పుడు చూడు మరి, ఇప్పుడు ఎట్లా ఎగురుతుందో చూద్దాం కానీ.
ఇప్పుడు రా, నిన్న తిట్టినావా పట్టుకున్నాం దామెని, నిన్న బాయ్ ఫ్రెండ్ మీ ఆయనకు లవ్ చేసినామే.
ఆమె ఎగురుడు కాదు,
ఇగో ఇక్కడ కూర్చుంది, నీకు సపోర్ట్ చేయడానికి పట్టుకున్నాం అక్క, కుళ్ళ చెప్తున్నాం నీకు.
ఇప్పుడు ఏం చేస్తావు వచ్చాయి?
నీ కోసమే ఇలా దోలాడి తెచ్చిన మామని.
అది పూజ
ఇప్పుతాం, నీ గురించి మేము పట్టుకున్నాం ఆమె. అక్క, నీ గురించి పట్టుకున్నాం. నిన్న నువ్వు ఉత్తి పుణ్యానికి మమ్మల్ని తిట్టినావు. ఆ?
సిగ్గు శరం లేదు దీనికి, సిగ్గు సిగ్గు సిగ్గుందా?
కొట్టు చంపాయి.
సిగ్గు శరం లేదా?
సో what కాదు బావా.
ఇవన్నీ ఏమైంది? ఏమైంది?
ఇమ్ము ఇమ్ము అంట, ఇమ్ము మీ ఆయన ఇమ్ము.
బేబీ అని నేను తప్ప ఎవరు ఎవ్వరు పిలవరు.
మళ్ళా అన్నది కదా,
ఎవడా నేర్పించినాడు? దానికి ఎట్లా తెలుసు? టీంలోనే నేర్పించినాడు. అర్థమైందా? మీ అందరు దొంగలే.
అక్క మేము అక్క దొంగలమైతే మేము ఈ రోజు ఎట్లా పట్టుకొని నీ గురించి
ఎవడు నేర్పించ- ఇగో దానికి ఎట్లా తెలుసు నేను బేబీ అని పిలుస్తా అని?
ఇగో మాకు తెలియదు అక్క.
చెప్పు. ఎవడో ఎక్కించిండు టీంలో.
అక్క.
ఆడైతే పోతాడు చెప్తున్నా.
దొరికినాక నువ్వు ఆమెను కొట్టక మాతో మాట్లాడతావు.
సిగ్గు శరం లేదు దీనికి.
జై
గంగన గంగన
దా శవాల ఇట్రా.
ఏ, తీయకు.
ఆ?
అది అది ఇప్పు.
తీయనక్క.
ఎందుకు తీయవు?
తీయ.
ఎందుకు తీయవు?
అరే కొట్టాక మంచిగా తీసాక.
సిగ్గు శరం లేదు.
అరే ఏం చేస్తున్నారు? పట్టుకున్నావా ఆమెని? అవానా నిన్ను ఎట్లా ఎట్లా అంటావా అన్నా గిన్నా అని.
అది చూడు
ఇదేంది ఇలేంది చూసినావా? అలా చూడు.
మీకేమైతుందన్నా? ఆమె కొడితే మీకేమైంది అని అడిగినా నేను.
అరే ఎందుకు అట్లా సంచిలేసి కొట్టుడు?
ఇట్లా కరెక్ట్ ఉందా? ఇట్లా కరెక్ట్ అనిపిస్తుందా?
మీకు నచ్చిందన్నా?
కాదు.
చేస్తుండ్రు. మరి ఏంది?
ఎవరిదైనా పాపం బాధ బాధనే కదా.
నిన్న అన్న- అన్న అట్లా పోతే మీరు ఒక్క మాట నన్ను అన్నారా?
అరే ఆమె ఏం మాట్లాడింది? జస్ట్ ఇష్టం ఉందని చెప్పింది.
I love you ఇమ్ము అవన్నీ పిలిస్తే మీకు వినిపించలేదా?
వీడియో కోసం అట్లా అన్నది అక్క, అట్లా తప్పేముంది?
వీడియో కోసమైనా నేను తీసుకోలేనన్నా.
అరే ఇంత మరి ఇంత వైల్డ్ ఉన్నది నాకు అయ్యా.
ఆయనకు తెలుసు నాకు అవసరం లేదు, నేను
అరే అరే పోనీ అక్క.
అరే మీరు ఏ మీకు ఏదో ఇట్లా చేస్తున్నారేమో.
అరే ఒక మనిషిలా ఆలోచించి పోయి ఇది కరెక్టా ఇట్లా?
అరే మీకు బావ అన్నట్లు చేస్తున్నాను తప్ప.
అరే మనం ఏమన్నా రౌడీలమా ఇట్లా కట్టు కట్టు కొట్టడానికి ఏమన్నా?
అదే మీకు నచ్చినట్టుందన్నా, మీకు నచ్చినట్టుంది అందుకే దానికి సపోర్ట్ చేస్తున్నారు.
అరే నచ్చడం.
ఆ, ఆయన అంటేనే ఉండు మా ఇంట్లో లొల్లు అవుతుంది అన్న అందులో కావాలని చేసిండ్రు మీరు కూడా. చెప్తున్నా కదా, మీ అందరూ కలిసి
కరెక్ట్ ఆమె తప్పేముంది? వీడియో గురించి చేసింది.
ఈమె తీసుకొచ్చినామా తప్పు లేదు, ఇది కరెక్ట్ ఉందా?
అదే ఎవరు తెచ్చిండ్రో, ఏం చేసిండ్రో వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే తెలుస్తుంది.
ఇది కరెక్ట్ ఉందా? అరే పాపం ఇట్లా చేస్తున్నా పాపం.
అర్థమైందా?
ఊపిరాడుతుందా లోపల?
ఏ వద్దు, అరే రెండు నిమిషాలు ఆగు. అరే మాట్లాడు.
అరే ఏమన్నా ఉంటే తీసి మాట్లాడదాము.
ఇగో రెండు నిమిషాలు ఏం కాదు.
అరే మనం ఆగలకట్ట. అరే పాపం.
అరే మాకు అన్న ఎట్లా అంటది?
పర్లే, ఏమైనా కావాలో చంపేస్తా కూడా నేను.
అంత పెద్ద తప్పేం చేసింది సిస్టర్?
ఇంకోసారి ఎవరికైనా రావాలంటే భయపడాలా?
అరే ఒక చంపేస్తే తప్పేముంది అక్క ఆడ?
అన్న దగ్గరికి ఎవరికైనా రావాలంటే అట్లనే భయపడాలా?
అరే వద్దు సిస్టర్, వదిలేసేయ్.
పాపం
చెప్పింది
ఏ, అరే సస్తనాక. అరే అట్లా ఇయ్యకాక అన్నాడు.
అరే మనం ఎందుకు కట్టేసినావు నీకు తెలియదా ముందే మరి?
అరే నేను పాయింట్ కొడదాం అనుకున్నా, పాయింట్ కొడదాం అనుకున్నా.
ఇప్పుడేమో సస్తది అంటున్నావు.
అదే ప్లేస్ లో నేను ఉంటా. అన్న తీసుకుంటాడా?
అరే నువ్వు ఇట్లా గజ్జలగా లేక కొడితే కొట్టు అయిపోతుంది. నీకు
అట్లనే చేస్తా. వేరే వాడు వచ్చి నాకు ప్రపోజ్ చేస్తాడు, బేబీ అని అంటాడు నన్ను. ఊరుకుంటాడా మీ అన్న?
నీకు పగు ఉంది కదా, కొడతా అంటున్నావు కదా, కొట్టు మళ్ళీ అట్లనైనా.
ఆ, ఉంది.
ఉత్తి కట్టేస్తే ఎందుకు?
పాపం.
ఏ ఊకోరానా, మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు.
అరే అట్లా చెయ్యొద్దు భయ్.
తీసే- ఏ, ఏ,
అరే
తీరే, లో.
చెయ్యొద్దు.
అరే తీగ
బాగా సపోర్ట్ చేస్తున్నా. ఏం నచ్చిందో ఏమో మరి మీకు దాని దాంట్లో.
అరే యాజ్ హ్యుమానిటీగా మేము మాట్లాడుతున్నాం అక్క, మాకేం లేదు వాళ్ళ మీద.
లేదు. కొత్త పిల్ల వస్తే సొల్లు కార్చుకోవాలా?
అయ్యో, ఒక మనిషిలాగా మాట్లాడుతున్నాం మేము. ఇది కరెక్ట్ గా వేరే టార్చర్ చేస్తే వేరేలా చేయాలి కానీ మరి ఇంతగానం చేయొద్దు అక్క, పాపం అక్క.
అందరూ అట్లనే చేసిర్రు.
ఆ పైసా వేరే ఉంటే ఎట్లా చెప్పాను ఒక మాట.
ఎట్లా అంటది?
ఇంకొకసారి ఈడికి రానియకపోతే అయిపోతుంది భయ్.
సో సో what అంట, సో what అంట, పెళ్ళై పిల్లలు ఉంటే.
అగో ఎట్లా ఆ ఎవరిలో కొట్టినట్లు చేస్తుంది చూడు ఆయన.
మరి ఎవరో మరి మనకి మా చుట్టాలా ఏమన్నా?
అరే, మరి వీడియోలోకి రానియకపోతే అయిపోతుంది.
ఎవరో కదా.
చేసేసిండ్రు కదా అన్న, చూసినా మీ సరసాలు కూడా చూసినా నేను చేతులు వేయడం.
ఎవరు మీద?
ఆ ఏం చేసినావు?
దాని మీద కొత్త పిల్ల రాగానే సొల్లు కార్చుకోవాలా?
వీడియో
మనోళ్ళు కదా వచ్చి వీడియో కానీ చెప్పి అట్లా చిన్నగా అట్లా అంతే.
నిజంగా చెప్తున్నా అన్న, మీ వల్లనే చెడిపోతుండు.
ఇగో అక్క, ఎంత కోపం ఉంది ఇప్పుడు కొట్టాక నువ్వు అయిపోతుంది.
కొడుతున్నా కదా, ఇంకేం చేయాలా? ఇంకేం చేయాలా?
ఎట్లా అంటది మళ్ళీ? ఎట్లా అంటది? ఎట్లా అంటది బావకి
అన్నగాడు ఏడికి వచ్చిండు? ఆడిని పిలిపి ఫస్ట్.
అవు వెళ్ళిపోయినా భయపడిపోయిండు మళ్ళా.
దాచుకుండు, తప్పు చేసిండు కాబట్టి దాచుకున్నాడు. తప్పున్నాడు అయితే నా ఎదురుగా నించొని మాట్లాడతాడు. అర్థమైందా?
అన్న, వేరే పని మీద పోయినాక దాచుకోలేదు.
ఆ, వేరే పని కాదు, కవరింగ్లు అన్ని కవరింగ్లు.
ఏ సినిమా పని మీద పోయిండు అక్క నువ్వు
ఆ, మరి పిలిపియండి. ఐదు నిమిషాలు రాలేడా?
ఎవరు? ఈడ దగ్గరున్న ఆడిడా?
మీ అన్నగాడు.
ఇవన్నీ వీళ్ళు చేసి ఇవన్నీ వీళ్ళు చేసి అని చెప్పి అన్నకు తెలియదు ఇంకా.
ఆడు ఏ ఏ రోజైనా రావాల్సిందే, దొరకాల్సిందే. నేను నన్ను అస్సలు వదిలిపెట్టా.
ఇక రాడిగా.
ఈసారి అయితే చూడు.
ఇట్లా చేసి ఇట్లా చేస్తే ఇంకేం వస్తాడక్క?
ఇక అట్లనే తిరుగుతాడు.
దీని- దీనికన్నా ఘోరంగా చేస్తాడు.
ఏయ్, ఏయ్.
అయ్యో,
దీనికన్నా-
అరే పాపం అక్క, అరే ఎందుకక్క? అరే, అరే ఎందుకక్క ఇది?
పెళ్ళైందన్నా అయినా కూడా నువ్వు నా దగ్గరికి రావని అట్లా ఎట్లా అంటావు?
నేను అట్లా నా దగ్గర రావే అనలేదు, అన్న దగ్గర పోతన్నా.
నువ్వు చేతేలేదన్నా?
మీరిద్దరు మంచిగా ఉండాలని చెప్పేసి అన్నాక నేను అన్న దగ్గర వద్దు, నేను ఉన్నా కదా అని చెప్పేసి అన్నా నేను.
చెడిపోతుండ్రు. పెళ్ళైనా కూడా ఇట్లా చేస్తూ నేనెందుకు చేయొద్దన్న థాట్ తెప్పిస్తుండ్రు ఆయనకి.
అరే మీరు మంచి- మీరు మంచిగా ఉండాలనే కదా అక్క మేము కూడా అన్నది.
అర్థమైందా? ఇరవై నాలుగు గంటలు అతుక్కొని ఉండడం కాదు, మ- సంభాళించాలా?
అది ఏదో ఆ టైంలో మజాక్లో చేసేసి నేను అదే అడిగినా అన్న వీడియో కోసం చేసిన అన్న అనేసాడు.
అవసరం లేదన్నా, మీ వల్లనే చెడిపోయిండు, మీ వల్లనే చెడిపోతుండు.
అట్లా అట్లా ఏం కాదు విజయ్, విజయ్ అట్లా చేయడు.
అవసరం లేదు, మీరు
నేను ఏం చేయలే అక్క, మీకు అర్థమైందా? అయ్యా అక్క, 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 అయ్యా, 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 అయ్యా.
ఆ, మీకేమైతుంది భయ్యా? మీకేమైతుంది అంతగానం?
పోనీ మాట్లాడు.
కట్టప్ప, నీవు కూడా అట్లనే ఉన్నావు ఏంది భయ్ ఇది?
కొంచెం మానవత్వం ఉండాలి భయ్. ఏంది ఇది?
మాకేం లేదు. ఆమె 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 ఏమన్నా అయిపోయింది కదా,
ఆ, ఏమన్నా నాశనం కావాలా? మీరు మంచిగా ఉండాలా?
చల్ల ఉండాలి మీరైతే.
అట్లనే ఉంది మొత్తం అన్ని అలవాట్లు మీతోనే.
అక్క, అక్కడ ఏమన్నా తప్పు ఏమన్నా తప్పు ఉందా అక్క? జస్ట్ వీడియోకి వచ్చి వెళ్ళిపోయింది ఆమె, మళ్ళా మళ్ళా
అన్న మీరు మాట్లాడకండి అన్న, అసలు మొత్తం మీ వల్లనే.
నువ్వు కాముషుడు నువ్వు ఉండు కాముషుడు.
చెప్తున్నా కదా, మీ వల్లనే అయింది.
మనం ఏం మాట్లాడినా తప్పు అవుతుంది.
ఇంకా నా- నేను ఇంత బాధపడుతున్నా.
మరి ఈమె తీసుకొచ్చింది, ఈమెను ఏమన్నారా? ఈమెను ఏమన్నారా? ఈమె తీసుకొచ్చింది
తీసుకొచ్చిన వాళ్ళు చెప్తున్నా కదా, అందరూ దీంట్లో ఎవ్వరం సొక్కం కాదు, అందరు సపోర్ట్ చేసిండ్రు, వదినా అని పిలిచిండ్రు, మస్తు చూసినా నేను ఆ వీడియోలో, అర్థమైందా?
అవునక్క, మరి ఇప్పుడు అందరిది అంటున్నా, మరి ఆమె తీసుకొచ్చింది ఆమెకి
ఆ, వదినా అని ఎవడెవడు అన్నాడు? వదినా అని ఎట్లా ఆ?
ఎవరు అన్నారు? విన్నావా?
ఇమ్రాన్ అన్న బావ అయితే.
నేను పట్టుకొచ్చినాక అప్పుడు నేను పట్టుకొచ్చిన నరేష్ అన్నాడు.
నాకు బావ అయితే ఇమ్రాన్ అన్న కూడా బావనే
నేను బావ అయినప్పుడు అన్నాడు బాగానే అవుతాడు రా నరేష్.
నువ్వు బావన్లే?
అవు మళ్ళా నాకు బావ అంటే సేమ్ కరెక్టే కదా మళ్ళా.
ఎందుకైతాడు?
అంటే నన్ను అన్నాక నేను అయినా అంటలే, నేను అయినా అనలే.
అని కూడా సెకండ్ ఇస్తున్నాడు, చేతిలో కొడతా ఇప్పుడు రాని అడు. సిగ్గు శరం లేదానికి ఏడ దాచుకున్నామో కానీ నిజం చెప్తున్నా, నా ఇద్దరు మాకు రారా. అరే ఇమ్రాన్ అయిపోయినారా నువ్వు?
నన్ను అవా మళ్ళా తెచ్చిన వాళ్ళ
తెచ్చిన వాళ్ళకు ఉండాలా సిగ్గు శరం? అర్థమైందా?
అందుకే చెప్పిన, ఆయన నాకు సిగ్గు శరం లేదు, నేను ఆల్రెడీ చెప్పిన.
ఆ, ఏం
ఆ, చెప్పలే, మనం అన్న అన్న అన్నమని చెప్పినాం కదా.
నేను నేను రమ్మన్నా ఇమ్రాన్ అన్నని.
అన్న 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 అన్నమని చెప్పినాం. నేను అన్న అంటా అన్న అన్న అన్నది.
హారిక,
అక్క, నే- అన్న అన్న నేనేం చేయాలక్క?
అందరూ ఎట్లా యాక్టింగ్ చేసినా చూసినా నేను
ఇగో ఏమన్నా అంటే ఇమ్రాన్ అనండి మీరు, ఈమెను ఎందుకు అంటారు?
చప్పుడేమని, చప్పుడేమని?
ఏమనంటే
అరే పాపం ఇమ్రాన్ వదిలేయ్ భయ్.
మీరు వస్తుంది అని రమ్మను, నేను మాట్లాడతా.
తీసేరాక
ఏ, తీయకు.
అరే వద్దురా భయ్. ఏ,
ఎంతసేపు ఇంకా పాపం ఇంత కూడా ఏం అర్థమవుతుంది?
ఏంద్రా నాయనా, కొంచెం మానవత్వం ఉండాలి.
ఎందుకు కొడుతున్నావు?
పాపం అగో, ఎంత ఇట్లా చేస్తారా అక్క పాపం? అయ్య, అయ్యండి.
ఇది
ఇప్పుడు కొట్టు.
నువ్వు నువ్వేం చిగురు? ఏ నువ్వు అమ్మ తోడు నేను పట్టుకోలే రే.
మనం పట్టుకున్నాం.
డబ్బా పట్టుకుండు.
అరే ఓయ్, చిగురు పెట్టు.
గుండు పడుకోవు.
అరే నువ్వు నిల్చో ఒకసారి.
నువ్వు కొడతలేవు అప్పటి నుంచి?
నోట్ల బట్ట ఉంది.
ఏదది నోట్లో బట్ట పెట్టి తీసుకొచ్చిరా నీకు?
మన బావాన్లే చూడు.
ఎవరు కావాలి నీకు? నిన్నటిది కావాలా?
ఈ ముందేందిరా?
నిన్నటిదాన్ని నన్ను పెట్టి కొట్టిరు మీరు, అర్థమైందా?
నువ్వు గిల్లకెందుకు వచ్చావు? మామేమనుకుని సపోర్ట్
నేను వీడియో చేస్తుంటే వచ్చి పట్టుకున్నా గుండువాడు.
నువ్వు అని చెప్పి చేస్తే మేము కూడా రెండు కొడుతున్నాయి కదా అప్పుడే.
అమ్మ అన్న నాకు తెలియదన్నా.
అరే
అరే,
ఏ తెలియదు.
మరి నువ్వు గిల్లకెందుకు వచ్చినావు?
అరే ఇట్రా, ఒక్క నిమిషం ఇట్రా.
అక్క నువ్వైనా చూసుకోవాలి కదా అక్క, ఇష్టం వచ్చినట్టు కొట్టేసావు.
నువ్వైనా చూసుకోవాలంటే సంచి కట్టేసి అదే అని చెప్తే కొట్టక ఏం చేస్తారమ్మా?
అదే అంటే ఆమె ఆమెను తీసుకొచ్చినప్పుడు కూడా వీళ్ళని ఇప్పుడు తీసుకోవాలి కదా, వీళ్ళందరూ ఆమెను కాపాడుతారు.
కావాలని చేస్తున్నా దాని వాటర్లు చేసిండ్రు.
అమ్మ తోడు నాకు తెలియదు. నాకు తెలియదు అక్క.
వీళ్ళందరికీ ఆమె అంటే ఇష్టమే.
నచ్చిందా దాని ఏమైనా?
ఈ అమ్మ
మీరు సంచిలో పెట్టేటప్పుడు ముఖం చూసుకోవాలి కదా. అది అవుతున్న పట్టుకొని నన్ను అనుకొని ఎట్లా కొట్టిస్తారు?
వెనకకి మరి.
ఏ, నువ్వైనా రొచ్చు కదా మరి. నోట్లో బట్ట పెట్టేసిండు వాడు.
అప్పుడు కూడా
సంచి చెయ్యి పెట్టి మరి పెట్టేయండి.
అక్క ఆరిక అవటం ఉంది అక్క.
నేను
చేసినావా?
ఎవరినే చూడలే అక్క, వెనకకెళ్ళి చూసినా.
అక్క
చేసి దొంగ యాక్టింగ్ చేస్తాడు, కవరింగ్ చేస్తాడు.
నాకు
వీళ్ళందరూ దాన్ని అందరు వెనకేసుకొస్తారు.
అక్క ఒక్క నిమిషం నేను, ఆమె ఎక్కడ వెళ్ళిపోయింది, నువ్వు బాధపడుతున్నావు చూడలేక ఏదో కొంచెం కోపం తగ్గుతా అనుకో, అందుకే ఇప్పటి అక్క.
ప్రేమ ఉన్నట్టు
అక్క పట్టిస్తా అక్క ఈసారి.
అంత ప్రేమ ఉండేటాడు అయితే గుండు అయితే నిజంగా
అక్క ఇగో ఆమె ఆమె దొరకలే కాబట్టి మనం తీసుకొచ్చినాం. నెక్స్ట్ టైం నీకు ఆమె పట్టుకొని వస్తా అక్క. నువ్వు ఎంత చేస్తావో
ఈమె మనిషి కాదా? ఈమె మీద ఎట్లా చూపిస్తావు?
నాకైనా చెప్పొచ్చు కదా రోజు జిగురు ఉందని రెండు కొడుతుండే చెప్పు నాకేనా?
అక్క నీకు అర్థమైతలే, అన్నకి ఆమెకి లింక్ పెడతారు వీళ్ళు. నీకు వీళ్ళని మంచిగా మాట్లాడితేనే ఇదంతా అవుతుంది.
అక్క ఆమె గుడ్డ తెలుసు, సంచిలో పెడుతున్నాము ఇంత పెడుతున్నాము.
నాకు తెలియదు,
అరే అక్క సంచిలో ఎట్లా కూర్చుంటది రా బాయ్, ఆమె గుడ్డ తెలుసు. ఇగో కావాల్సి అక్క నేను నేర్పియాలని తీసింది.
మీ అన్నని నా ఎదురుగా తీసుకొని ఏడ చచ్చినా సరే నేను దాని ఇంట్లో పోయానే కొడతా.
తీసుకురమ్మని.
అక్క ఇది చేయమన్నదే జిగురు. అరే ఏం
చెంప వలుగుతుంది జిగురు గిగురు అంటే. అరే సిగ్గులేదా మీకు అసలు? ఆడేమోస్తే
నీకు సిగ్గులేదా? నువ్వు సంచిలో కూర్చున్నప్పుడు తెలియదా అక్క నీకు ఇట్లా ఇట్లా చేద్దాము?
అన్నగాడు రావాలా, ఎందుకు ఏడ దాచుకుండు?
ఇగో అక్క నేను చెప్పేది అక్క, ఇగో సంచి ఇప్పొద్దు అక్క నమ్మిస్తామని చెప్పేసి వచ్చి సంచిలో కూర్చుంది, ఈమె కూర్చుంది.
దండం.
మంచి తన్నులు తిన్నావు కదా, మంచిగా అయింది నీకు.
నోట్లో పట్ట పెట్టినా అంటుంది కదరా.
అక్క బండేడ పెట్టిన అక్క పట్టాడు చెప్పు, నువ్వు చూసినావా? బట్ట పెట్టినా ఊ అని వదలొచ్చు కదా.
వేరే చెప్పి వేరే చేసిర్రు. ఈమె కూడా కొట్టింది.
సరే అక్క. ఇగో, అక్క, నోట్లో బట్ట నోట్లో బ-
నేను కొట్టినా అంటే ఆమె కొట్టినా.
కాదు నేను కొడుతుంటే నేను జిగురుని అన్ని వస్తలేదు.
ఆ, అనొచ్చు కదా. ఎందుకంటే ఆ, బట్ట పెడితే చైలు కాలేవా?
పెట్టిర్రు.
చైలు కట్టేసామా అక్క? జూటులా తెలుసా?
అప్పటికి ఎన్నిసార్లు ట్రై చేసినా
జూటు అరే జూటలే
సపోర్ట్ చేస్తున్నావు.
అదంతా కరెక్టే కానీ నువ్వు ఆమెను ఎందుకు తీసుకొస్తావు?
నేను నువ్వు చచ్చి- చచ్చిపోమన్నా
ఆమెను ఎందుకు
అరే ఆమెనే ఇట్లా అక్కని కొంచెం హ్యాపీ చేద్దాం అనుకుని మీరు వచ్చి సంచి ఇప్పేస్తే మాకేం తెలుసు భయ్, మీరు సంచి ఇప్పుతారు.
సపోర్ట్ మాకేం చేస్తావు? నిజమే ఆమె తీసుకురా.
ఆమె లేదు, ఈమె చెప్పింది ఏం తెలుసా అక్కనైనా కొంచెం హ్యాపీ చేద్దాం
అక్క, ఆమెను కాపాడుతుండు, కట్టప్ప కాపాడుతుండు.
ఆమెని ఎంబడేసుకుని మేము కాదు, వీడు వీడు ఎంబడేసుకొస్తున్నా
అది రావాలా, దాన్ని కొట్టాలా, మీ అన్న రావాలి, మీ అన్నని కూడా వల్ల కొట్టాలా, అప్పుడే నాది పోతుంది. అప్పటిదాకా నాది పోనే పోదు.
అక్క అక్క
అక్క.
అప్పటిదాకా ఇగో నేను మీ అన్న మాట్లాడుకొని కూడా మాట్లాడుకోను, నిజంగా చెప్తున్నా. నాకు వద్దే వద్దు.
అక్క నీ ఎవరి మీద కోపం ఆమె చూపిస్తే ఏంది అక్క చెప్పు.
ఏదో పోనీ అని సినిమాలో పర్మిషన్ ఇచ్చిన సరే, నెగిటివ్ క్యారెక్టర్ ఉంది హీరోయిన్ ఇది అని అంటే సరే అని చేయనిచ్చిన, ఇంకా అయితే ఎక్కిపోతున్నాడు, అవసరమే లేదు నాకు వాడు.
అక్క ఒక చెప్పింది నాకు
కట్టప్ప, ఈమెను తీసుకొచ్చినాడు కాదు, నీకు దమ్ముంటే ఆమెను తీసుకురా.
నువ్వు హ్యాపీగా ఉంటా అని చెప్పి నేను ఏదో చేసిన నువ్వు ఇంతకో నువ్వు ఇట్లా చేస్తే ఏం చేస్తావు చెప్పు ఒక మాట.
అక్క. అసలు ఆమె సపోర్ట్ చేసింది మేము కాదు, ఈయన సపోర్ట్ చేసింది ఆమెకి.
మీ అందరు టీం అందరూ అన్న సపోర్ట్ చేయలే కదా నేను.
ఎవరు సపోర్ట్ చేస్తే ఈరోజు ఈమెను ఎందుకు కట్టుకోవచ్చాం అక్క?
నిన్న చేయలేదు. వీడియోలో కదా? సరే మీరు టీం అందరు కలిసి ఇప్పుడు నాకు సపోర్ట్ చేయండి, దాన్ని పట్టుకొని మీ అన్నని పట్టుకొని
చేద్దామండి. చేద్దాం, చెప్పు చెప్పండి.
మేమంటే నువ్వే నువ్వే చేస్తాం భయ్, మేము
అక్క కంటే సపోర్ట్ చేయవా?
నువ్వు తీసుకురా.
ఇట్లా రేపు దేకపోవాలా మీ అన్నని అదవెత్తోమో అయిపోయినారు మీరు. నేను ఏడు కంటే ఏడు కంటే అడిగి రెడీ చెప్తున్నాను నేను దేనికన్నా.
నేను కూడా అక్క ఆమె నేను కూడా కొడతా అక్క, నాకు కూడా నచ్చలేదు అసలు అట్లా నాకు కూడా ఇట్లా ఇట్లా మండుతుంది నాకు.
ఆ! నీకెందుకు కోపం వస్తుంది?
నాకు ఎందుకు మండదు?
ఆ, అక్కకి కావాలి. చూడక్క, ఈడ ఈడ ఉంటాక.
ఆ, ఈమెకెందుకు రావాలి కోపం?
ఎందుకు కోపం వస్తుంది తెలుసా?
ఆ.
ఆమెను కొట్టిండ్రని ఇప్పుడు.
కాదు
ఇప్పుడు అది కాదంట. చూసావా? చూసావా?
దానికి కాదు,
దానికి కాదు, ఆ.
దాని ఉద్దేశం వేరే ఉంది, మీకు అది అర్థమైతలే.
దేనికి కోపం వస్తుంది?
ఉద్దేశం వేరుంది, నీకు అర్థమైతలే.
ఆమె చేసింది నాకు కూడా నచ్చలేదు. అక్కకి ఎంత కోపం వస్తుందో నాకు కూడా కోపం
మీకు ఎట్లా కోపం వస్తుంది? ఆమెకి ఎట్లా కోపం
నీకెందుకు ఎందుకు వస్తది?
అక్కకు వచ్చిన దాంట్లో అర్థం ఉంది, నీకెందుకు వస్తుంది?
నాకు కూడా వస్తుంది అంతే అది.
ఓ అది కదా.
ఇది ఇట్లుంది.